తిరుమలాపూర్లో ఘనంగా గణతంత్ర దినోత్సవం. కొడిమ్యాల మండలం తిరుమలాపూర్ గ్రామ పాఠశాలల్లో డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవ వేడుకలు కన్నుల పండువగా జరిగాయి. ప్రధానోపాధ్యాయురాలు జ్యోష్నాదేవి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల ముఖ్యాంశాలు ఇవే. ప్రభాత భేరి. స్వాతంత్ర్య సమరయోధుల వేషధారణలో విద్యార్థులు చేసిన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. సాంస్కృతిక ప్రదర్శనలు. విద్యార్థులు తమ ఆటపాటలతో అలరించారు. సన్మానాలు. గ్రామ పంచాయతీ కొత్త పాలకవర్గ సభ్యులను, పాఠశాల అభివృద్ధికి సహకరించిన దాతలను గౌరవంగా సన్మానించారు. బహుమతుల ప్రదానం. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ఇచ్చి తీపి పదార్థాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తైదల అంజయ్య, ఉప సర్పంచ్ ప్రశాంత్ రెడ్డి, వార్డు సభ్యులు, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారతాంబ మురిసింది, భారతాంబ మురిసింది, బంధనాలు తెగిపడగా, బంధనాలు తెగిపడగా, భారతాంబ మురిసింది, భారతాంబ మురిసింది. పిలిచింది, ఉషోదయం పిలిచింది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది. ఆకాశం సుదాకా, ఆకాశం అంచుదాకా, అవతరించే మన పతాక, అవతరించే మన పతాక, ఆశయాల పరిపూర్ణత, ఆశయాల పరిపూర్ణత, సాధనతో సఫలత, సాధనతో సఫలత, అమ్మ వైభవం కోసం, అమ్మ వైభవం కోసం, గానమిది, అమ్మ వైభవం కోసం, అమ్మ వైభవం కోసం, ఆలపించు గానమిది. అన్ని సుస్వరాలను, అన్ని సుస్వరాలను, కలుపు కొత్త రాగమిది, కలుపు కొత్త రాగమిది. ఉషోదయం పిలిచింది, ఉషోదయం పిలిచింది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించిన సిద్ధమంటూ, ప్రాణమైన సిద్ధమంటూ, యుద్ధ భూమి కురకాలి, యుద్ధ భూమి కొరకాలి, ఉరిమే ఉత్సాహంతో, ఉరిమే ఉత్సాహం కదలాలి, ఉప్పెనోల కదలాలి, ఉరిమే ఉత్సాహంతో, ఉరిమే ఉత్సాహంతో, అడుగు అడుగు కలుపుకుంటూ, అడుగు అడుగు కలుపుకుంటూ, పిడుగులు ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది. ఉషోదయం పిలిచింది, ఉషోదయం పిలిచింది. ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది.
దేశం సుఖశాంతులకిది గానం, సద్గుణాల సంద్రం, ఆభరణం, సత్యం నీ వదనం, సహనం ఆభరణం, హైందవ జీవన సారం, ధర్మమే ఆధారం.
Very good.
స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. పాఠశాలోడిలో బుద్ధిగా చదివే పిల్లలము చిరు చిరు ఆహ్వానిస్తున్నాం, మిమ్ములను ఆహ్వానిస్తున్నాం, మిమ్ములను ఆహ్వానిస్తున్నాం. స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. జన్మను ఇచ్చి ప్రేమను పంచి పెంచిన తల్లిదండ్రులారా, పెంచిన తల్లిదండ్రులారా, సుస్వాగతమంటున్నాం. స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది.